కూలి నాలి జేసి గుల్లాము పనిచేసి తెచ్చి పెట్టెనాలు మెచ్చనేర్చు లేమి జిక్కు విభుని వేమారు తిట్టును విశ్వదాభిరామ వినురవేమ. దరిద్రంతో విసిగిపోయిన వాడి ఆక్రోశం ఈ పద్యంలో ఉంది. నువ్వు ఏం చేశావనేది కాదు ముఖ్యం. తక్కువ ప్రతిఫలానికి కాయ కష్టమన్నా చెయ్యి, లేదా ఒకడికి దాసుడుగానైనా ఉండు. ఏం చేసినా ఆ వచ్చిన డబ్బేదో భార్య చేతిలో పెట్టు, ఆమె మెచ్చుకుంటుంది. ఇవేవీ లేక అలసత్వం వల్లనో అనివార్య దారిద్ర్యం వల్లనో దైన్యానికి చిక్కేవా, ఇక చూసుకో, ఆమె నిన్ను తిట్టని తిట్టంటూ ఉండదు. ఇది ఆనాటి లోకరీతి. సంపాదించి పెట్టలేని భర్తను ఏ భార్య గౌరవించదు. ఈనాడు కూడా భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టేది ప్రధానంగా డబ్బే. నా చిన్నతనంలో పల్లెల్లో ఆలు మగలు పెద్దగా అరుచుకుంటుంటే లోకులు ఎందుకెలా అని ప్రశ్నిస్తే ఎల్లక అని సమాధానం. అంటే వెళ్ళక, అంటే గడవక అని. గడవకపోవటానికి అనేక కారణాలు. ఇది అప్పటిదే కాదు, ఇప్పటి లోకరీతి కూడా. కూలీ అంటే రోజువారీ పనికి లభించే వేతనం. కూలీ నాలిలో నాలి అంటే కొంచెమని, కూలీ అంటే జీతం కాదన్నమాట. కూలియాలు అంటే వెలయాలు, అదే సెక్స్ వర్కర్. గులాం అంటే బానిస, ఉచ్చారణలో గులాం, ఇది పర్షియన్ మాట. లేమి అంటే లేకపోవడం, పేదరికం. విభుడు అంటే యజమాని, బలవంతుడు, ఘనుడు, శివుడు, బ్రహ్మ. ఇక్కడ మాత్రం భర్త. అశక్తుడైన భర్తను చూసి భార్య పనికి మాలిన వాడంటుంది. కష్ట సుఖాల్లో పాలు పంచుకోవలసిన భార్య అలా అనడం భావ్యమా అంటే ఎల్లక అనేది సమాధానం.